Hello friends, welcome back to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్. శుభాంశు శుక్లాకు అశోక్ చక్ర పురస్కారం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ సందర్శించిన తొలి భారతీయుడిగా రికార్డుకెక్కిన వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాకు ప్రభుత్వం ఘనమైన గుర్తింపునిచ్చింది. శాంతి కాలంలో ఇచ్చే అత్యున్నత శౌర్య పురస్కారం అశోక్ చక్రకు ఎంపిక చేసింది. భారత్ సొంతంగా చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు ఎంపికైన మరో వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణ నాయర్ రెండో అత్యున్నత శౌర్య పురస్కారం కీర్తి చక్రకు ఎంపికయ్యారు. మొత్తం డెబ్బై మందికి ఈ ప ఈ పురస్కారాలను అందించారు. డెబ్బై మంది త్రివిధ దళాల సబ్ సిబ్బందికి ఆరుగురికి మరణానంతరం ఒక అశోక చక్ర, మూడు కీర్తి చక్రాలు, పదమూడు శౌర్య చక్రాలు. టూ సేనా మోడల్ శౌర్య, నాలుగు నలభై నాలుగు మందికి సేనా పతకాలు శౌర్య, ఆరుగురికి నౌ నౌసేనా పతకాలు కి వాయుసేన పతకాలు ప్రకటించారు. ఈ ప్రశాంత్ బాలకృష్ణ నాయర్తో పాటు మేజర్ హర్షదీప్ సింగ్, నాయబ్ సుబేదార్ డోలేశ్వర్ సుబ్బారావులు కీర్తిచక్ర పురస్కారాలు వరించాయి. శాంతికాలంలో మూడో అత్యున్నత సాహస పురస్కారం శౌర్యచక్రకి ఎంపికైన వారిలో నౌకాదళానికి చెందిన మహిళా అధికారులు lieutenant commandant Dilna, lieutenant commander Rupa ఉన్నారు. వీరు తెరచాప నౌక ఐఎన్ఎస్వి తరణిలో ఎనిమిది నెలల పాటు ప్రపంచాన్ని చుట్టివచ్చారు. Subscribe to my channel.